Tollywood superstar Mahesh Babu తొలిసారిగా పాన్ ఇండియా సినిమా చేస్తున్నాడు. ఒక రకంగా ఇది పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ సినిమా అనే చెప్పాలి. బాహుబలి సినిమాతో తెలుగు సినిమాను పాన్ ఇండియా స్థాయిలో నిలబెట్టిన దర్శకుడు రాజమౌళి ఇప్పుడు మహేష్ బాబుతో తెరకెక్కిస్తున్న మూవీని పాన్ వరల్డ్ స్థాయికి తీసుకెళ్తాడని టాలీవుడ్ వర్గాలు బలంగా నమ్ముతున్నాయి. దీంతో సినీ అభిమానులంతా ఈ సినిమా కోసం వేయి కళ్ళతో వేచి చూస్తున్నారు. త్రిబుల్ ఆర్ సినిమా విడుదలై రెండేళ్లు దాటుతున్నా రాజమౌళి నుంచి మరో మూవీ రాలేదు. అప్పటి నుంచి మహేష్ సినిమా మీదే జక్కన్న వర్క్ చేస్తున్నాడు. ఈ సినిమా బాగా రావడానికి స్క్రిప్టుపై కసరత్తులు చేశాడు. అయితే ఈ మూవీ స్టోరీ ఎలా ఉంటుందో తెలుసుకోవాలని అందరికీ ఆసక్తి పెరిగిపోతోంది. దీంతో రకరకాల డిస్కషన్స్ నడుస్తున్నాయి. సాధారణంగా రాజమౌళి సినిమా అనగానే స్టోరీ బలంగా ఉంటుంది. అందులో ఎమోషన్స్, యాక్షన్, డ్రామా అన్నీ ఉంటాయి. అయితే మహేష్తో తీస్తున్న సినిమా ఇప్పటి వరకు రాజమౌళి తీయని జోనర్లో ఉంటుందని సినీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఇందులో మైథలాజికల్ పాయింట్ కూడా ఉంటుందని ప్రచారం జరుగుతోంది. అందుకే ఈ మూవీని దుర్గా ఆర్ట్స్ అధినేత కేఎల్ నారాయణ ఏకంగా వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్తో నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్న తరహాలో నిర్మిస్తున్నాడు. ముందు నుంచి ఈ సినిమా ఫ్యాంటసీ అడ్వెంచర్ తరహాలో ఉంటుందని ప్రచారం జరిగింది. దీనికి తగ్గట్టుగానే రాజమౌళి తండ్రి కథా రచయిత విజయేంద్ర ప్రసాద్ స్టోరీ లీకులిచ్చాడు. ఆఫ్రికా అడవుల్లో సినిమా తీయనున్నట్టు రివీల్ చేశాడు. ఆ తర్వాత రాజమౌళి కూడా ఆఫ్రికా వెళ్ళి కొన్ని లొకేషన్లు చూసి వచ్చాడని తెలియడంతో అంతా అడ్వెంచర్ ఫ్యాంటసీ మూవీ అని ఫిక్స్ అయిపోయారు. తాజాగా తెలిసిన పాయింట్ ఏంటంటే ఈ మూవీని జక్కన్న మైథలాజికల్గా తీర్చిదిద్దుతున్నాడనే విషయం తెలిసింది. రాజమౌళి తన డ్రీమ్ ప్రాజెక్టు మహాభారతంతో పాటు రామాయణంలోని కొన్ని ఘట్టాలను జోడిస్తూ ఈ సినిమాని తెరకెక్కిస్తున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. లేటెస్ట్గా లీక్ అయిన ఫోటోలు ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. ఈ మూవీ కథ కాశీ చరిత్రకు ముడిపెట్టి ఉంటుందని టాక్ నడుస్తోంది. పురాణాలకు నేటి కాలానికి ముడిపెడుతూ స్టోరీ సాగుతుందట. దీనికోసమే సినిమా యూనిట్ ఇటీవల హైదరాబాదులో భారీగా ఖర్చు పెట్టి కాశీ సెట్ వేశారు. రామాయణంలో హనుమంతుడు సంజీవని పర్వతాన్ని ఎత్తుకొచ్చే ఘట్టం ఈ కథకు ప్రధాన స్ఫూర్తి అని ప్రచారం జరుగుతోంది. హనుమంతుడి స్ఫూర్తితో ఈ సినిమాలో మహేష్ క్యారెక్టర్ను జక్కన్న డిజైన్ చేశాడని అంతా చర్చించుకుంటున్నారు. హనుమంతుడి తరహాలోనే హీరో పాత్రకు సూపర్ పవర్స్ కూడా ఉంటాయని మాట్లాడుకుంటున్నారు. రామాయణంలో రాముడి కోసం హనుమంతుడు అడవుల్లో సంచరిస్తాడు. అడవులను సముద్రాలను దాటుకుంటూ సీతమ్మ జాడ కోసం వెళ్తాడు.
ఈ కథలో కూడా mahesh babu తన గురువుకు ఇచ్చిన మాట కోసమే అడవుల బాట పడతాడని తెలుస్తోంది. హనుమంతుడిలా మహేష్ చేసే పోరాటాలు అబ్బురపరుస్తాయని టాక్ నడుస్తోంది. టాలీవుడ్లో గత రెండేళ్లుగా మైథలాజికల్ టచ్ ఉన్న అన్ని సినిమాలు సూపర్ హిట్ అవుతున్నాయి. అఖండ, కార్తికేయ టూ, హనుమాన్, కల్కి సినిమాలను ఉదాహరణగా చెప్పుకోవచ్చు. విశ్వంభర, అఖండ టూ కూడా ఈ జాబితాలో చేరనున్నాయి. అందుకే జక్కన్న కూడా మైథలాజికల్ టచ్ ఉన్న ఈ కథకు సానబెట్టినట్టు సినీ పండితులు అంచనా వేస్తున్నారు. ఈ సినిమాతో దర్శకుడిగా రాజమౌళి మరో మెట్టు ఎక్కబోతున్నాడని మాట్లాడుకుంటున్నారు. మహేష్ కెరీర్లో ఇరవై తొమ్మిదవ సినిమాగా రాబోతున్న ఈ మూవీ మైథలాజికల్గా తెరకెక్కుతుందన్న విషయం తెలుసుకుని తమ హీరో సినిమా అన్ని రికార్డులు కొల్లగొడుతుందని అభిమానులు లెక్కలేసుకుంటున్నారు. ఇప్పటి వరకు రెండు వేల కోట్ల రూపాయల వసూలు చేసిన తెలుగు సినిమా మహేష్ మూవీతో మూడు వేల కోట్ల రూపాయల క్లబ్బులోకి చేరినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదని స్పష్టం చేస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.